తెలుగులో సీనియర్ స్టార్స్ యంగ్ హీరోలకు ధీటుగా సినిమాలు చేస్తున్నారు. మన యంగ్ హీరోల్లో చాలా మంది ఫారెన్లో చదువుకున్నారు. ఇక సీనియర్ హీరోల్లో వెంకటేష్, నాగార్జున వంటి వారు కూడా విదేశాల్లో చదువుకుని వచ్చి ఇక్కడ కథానాయకులుగా సెటిల్ అయ్యారు. ఇక హీరోల చదువు విషయానికొస్తే మన హీరోలు ఏం చదువుకున్నారనేది చాలా మందికి తెలుసుకోవాలని ఉంటుంది. సీనియర్ హీరోల దగ్గర నుంచి యంగ్ హీరోల వరకు ఏం చదువుకున్నారనేది మీరు ఓ లుక్కేయండి. చిరంజీవి, మెగాస్టార్ చిరంజీవి తెలుగులో స్వయం కృషితో మెగాస్టార్గా ఎదిగారు. చిరు కామర్స్లో డిగ్రీ చేశారు. అది కూడా వైఎన్ కాలేజ్, నర్సాపురం, పశ్చిమ గోదావరి జిల్లాలో చదువుకున్నారు. బాలకృష్ణ, నందమూరి బాలకృష్ణ భాగ్యనగరంలో నిజాం కాలేజీలో డిగ్రీ పూర్తి చేస్తూనే హీరోగా కెరియర్ కొనసాగించారు. తాజాగా బాలయ్యను కేంద్రం పద్మభూషణ్ అవార్డుతో గౌరవించింది. నాగార్జున, ఏఎన్ఆర్ నట వారసుడిగా ఎంట్రీ ఇచ్చిన అక్కినేని నాగార్జున అమెరికాలోని ఈస్టర్న్ మిచిగాన్ యూనివర్సిటీలో ఆటోమొబైల్ ఇంజనీరింగ్ పూర్తి చేసి హీరో అయ్యారు. వెంకటేష్, విక్టరీ వెంకటేష్ అమెరికాలో ఎంబీఏ పూర్తి చేసి కలియుగ పాండవులు సినిమాతో హీరోగా పరిచయం అయ్యారు. Monterey Institute of International Studies అమెరికాలో చదువుకున్నారు. పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ ఇంటర్మీడియట్ వరకు చదువుకున్నారు. అంజనా ప్రొడక్షన్స్లో సహనిర్మాతగా కెరీర్ ప్రారంభించి ఆపై కథానాయకుడిగా, జనసేన అధినేతగా రాజకీయాల్లో డిప్యూటీ సీఎం స్థాయికి ఎదిగారు. ప్రభాస్, రెబల్ స్టార్ ప్రభాస్ బాహుబలితో పాన్ ఇండియా స్టార్ అయ్యారు. ఈశ్వర్ సినిమాతో పరిచయమైన రెబల్ స్టార్ బీటెక్ పూర్తి చేసిన తరువాత యాక్టర్గా కెరీర్ మొదలుపెట్టాడు. మహేష్ బాబు, సూపర్ స్టార్ మహేష్ బాబు చెన్నైలోని లయోలా కాలేజ్లో హానర్స్ డిగ్రీ ఆఫ్ కామర్స్ చదివారు. మహేష్ స్కూలింగ్ మొత్తం చెన్నైలోనే జరిగింది. ఈయనకు తెలుగు చదవటం, రాయటం రాదు. ఎన్టీఆర్, ట్రిపుల్ ఆర్ మూవీతో ఎన్టీఆర్ రేంజ్ పాన్ ఇండియా కాదు, గ్లోబల్ స్టార్ అయ్యాడు. హైదరాబాద్ సెయింట్ మేరీస్ కాలేజ్లో ఇంటర్మీడియట్ వరకు చదువుకున్నారు. అప్పటికే సినిమాల్లో స్టార్ ఇమేజ్ రావడంతో అక్కడే సెటిల్ అయిపోయారు. Ram Charan, Ram Charan London School of ఆర్ట్స్లో degree పూర్తి చేశారు. ఆ తర్వాత చిరుత సినిమాతో వెండి తెరపై తెరంగేట్రం చేశారు. Allu Arjun, icon star Allu Arjun Bachelor of Business Administration M S R college హైదరాబాద్లో పూర్తి చేశారు. తాజాగా పుష్ప టూ మూవీతో పాన్ ఇండియా లెవెల్లో హీరోగా సత్తా చాటారు.